Audio Jungle.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కర్నూలు నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దుదామని కర్నూలు నగర పాలక సంస్థ అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్పొరేషన్ సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ రాజశేఖర్ హాజరై నూతన సంవత్సర కేక్ను కార్మికుల సమక్షంలో కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్నూలు నగరాన్ని సుందరంగా ఉంచడంతో పాటు పూల మొక్కలను నగరవాసులకు అందుబాటులో ఉంచేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఉద్యానవన శాఖ ఏడీ విజయలక్ష్మి మాట్లాడుతూ మొక్కలను కార్పొరేషన్ ఆధ్వర్యంలో పెంచి వాటిని పార్కులలో ఏర్పాటు చేస్తామని అన్నారు. ఇండ్లలో మొక్కలు ఏర్పాటు చేసుకునే వారికి ఎర్రమట్టి అందుబాటులో ఉంచేందుకు కృషి చేస్తామని అన్నారు. అంతేకాకుండా కర్నూలులో నూతనంగా ఉద్యానవన పార్కులు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈలు శేషసాయి, సత్యనారాయణ, ఈడీలు Manohar Reddy, Srinivasulu, A E Nagajyothi, municipal engineering విభాగం, పార్కు కార్మికుల నాయకురాలు జ్ఞానమ్మ, కార్మికులు నాగేశ్వరమ్మ, లక్ష్మీదేవి, శివకుమార్, మురళితో పాటు పెద్ద సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనం అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి కొంచెం గ్రీనరీ బాగా డెవలప్ చేయాలని, తర్వాత మనం అంటే కొంచెం ఖర్చులు తగ్గించి మనమే ప్రొడక్షన్ అంటే మనమే మొక్కలు సాధ్యమైనంత వరకు మనమే మొక్కలు తయారు చేసుకొని మనమే ఇక్కడ ప్రొడక్షన్ చేసుకొని దాంతో గ్యాప్ ఫిల్లింగ్ అట్లా మనం చేసుకోవాలని అనుకుంటున్నాం ఈసారి. ఇప్పుడు అందరికీ అంటే ఇక్కడ మనం అంటే బయట కొంచెం ఎక్కువ రేట్లో ఎరువు, ఎర్రమట్టి అన్నీ కలిపి, తర్వాత మనం బ్యాక్టీరియా కూడా అంటే చెట్లు చనిపోకుండా ఉండడానికి అట్లా మా అంటే కొంచెం టెక్నికల్ నాలెడ్జ్తో అన్నీ మనం తయారు చేసి అవి సే మనము అందరికీ అందుబాటులో ఉంచేటట్టుగా చేద్దామని అనుకుంటున్నాము. ఇంకా ఏమన్నా కొత్తగా గ్రీనరీ డెవలప్ చేయడానికి కూడా మేము కొత్త కొత్త పార్క్స్ ఏమన్నా ఉంటే, తర్వాత ఆల్రెడీ ఏమన్నా పార్క్స్ అంటే ఆల్రెడీ సరిగ్గా డెవలప్మెంట్ తక్కువైనవి అవన్నీ కూడా మేము మళ్ళీ వాటిని రీ రీప్లాంటేషన్ చేసి అన్ని గ్యాప్ ఫిల్లింగ్స్ అన్నీ చేసి అందరికీ అందుబాటులో తేవాలని అనుకుంటున్నాం.
ఇంతకుముందే మన మేడం గారు మాట్లాడారు, హార్టికల్చర్ ఆఫీసర్ గారు. సో వారితో కలిసి మేము కూడా వీలైనంతగా ప్రజలకు సేవ చేయాలని మరియు ఖర్చులు మినిమైజ్ చేస్తూ మేడం గారు చెప్పినట్లుగా మనమే కొన్ని మొక్కలను నర్సరీ డెవలప్ చేసి ప్రజలకు కూడా వీలైతే అతి తక్కువ ధరలో, లేదు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయినా కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. ప్రజలందరి సౌభాగ్యమే మాకు కూడా సౌభాగ్యము. మేము కూడా వారికి ఎంత సంతోషం కలిగేటట్టు మంచి కార్యక్రమాలు తక్కువ ఎక్స్పెండిచర్లో చేయాలని ప్రయత్నం చేస్తాం. ఈ రెండు వేల ఇరవై ఐదులో వీలైతే ఆవిడ హార్టికల్చర్ ఆఫీసర్ గారు చెప్పినవి నాకు కూడా నచ్చాయి. సో నేను ఆవిడకి ఇంతకుముందే చెప్పాను, అమ్మ వీలైతే వెళ్దాం, జగన్నాథ గట్ట దగ్గర ల్యాండ్ మన దగ్గర ఉన్నది కొద్దిగా, అక్కడ వచ్చేసి వాటర్ కూడా ఉంది, ఎస్టీపీలు అక్కడ కట్టాం మనం. సో రేపు పొద్దున అక్కడంతా కూడా వాటర్ ఫిల్టర్ అయ్యి కావాల్సినంత వాటర్ ఉంటుంది. దాదాపు వంద ఎకరాల్లో నాటాము, కట్టాము మనము కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా. సో అక్కడంతా కూడా ప్లాంటేషన్ చేయగలిగితే really it becomes a boon. చాలా అద్భుతమైనటువంటి ప్రణాళిక అది. సో మేడం గారిని మరి ఈ గారిని అందరిని తీసుకెళ్ళి ఇవాళ వీలైతే వాటిని పరిశీలించి వీలైనంత త్వరగా ప్రయత్నం ప్రజలకు అందుబాటులోకి తేవడానికి ప్రయత్నం చేస్తాం.